అందరికీ నమస్కారం. శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుడు హిందూ మతంలో అర్చించబడే ఒక దేవుడు. విష్ణువు 10 అవతారాలలో 8వ అవతారం. హిందూ పురాణాలలోనూ తాత్విక గ్రంథాలలోనూ జనబాహుళ్యంలోని గాథలలోనూ సాహిత్యంలోనూ ఆచార పూజా సాంప్రదాయాలలోనూ శ్రీకృష్ణుని అనేక విధాలుగా భావిస్తుంటారు, చిత్రీకరిస్తుంటారు. చిలిపి బాలునిగాను, రాధాగోపిక మనోహరినిగాను, రుక్మిణీ సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్నవాడిగాను, యాదవ రాజుగాను, అర్జునుడికి సారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను, ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరించబడినాయి. మహాభారతం, హరివంశం, bagavatham, విష్ణు పురాణం ఈ గ్రంథాలు కృష్ణుని జీవితాన్ని, తత్వాన్ని తెలుసుకోవడానికి హిందువులకు ముఖ్యమైన గ్రంథాలుగా భావింపబడ్డాయి. ఆవాసం బృందావనం, ద్వారక. మంత్రం శ్రీకృష్ణ శరణం మమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈయన యొక్క ఆయుధం సుదర్శన చక్రం. ఈయన భార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, నాగ్నజితి, లక్షణ, కాళింది, భద్ర, మిత్రవింద. ఈయన వాహనం గరుత్మంతుడు. ఈయన గురించే తెలిపే గ్రంథాలు bagavatham, భగవద్గీత. హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవులలో కృష్ణుని పూజ దేశమంతటా చాలా ముఖ్యమైనది. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, తిరుమలలో వెంకటేశ్వరునిగా, ఉడిపిలో కృష్ణునిగా, గురువాయూర్లో గురువా ఐరోపాపగా కృష్ణుని పూజిస్తారు. అంతేకాకుండా కృష్ణుని ఆలయాలు విష్ణు ఆలయాలే అని అనవచ్చు.
శ్రీ మహావిష్ణువు తన సృష్టిలోని జీవులకు బాధలు కలిగినప్పుడు, లోకంలో పాపం హద్దుమీరినప్పుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడం కోసం జీవుల రూపంలో అవతరించి దుష్ట శిక్షణ, శిక్షరక్షణ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా అవతరించడాన్ని లీలావతారం అంటారు. ఇలాంటి లీలావతారాలు bagavatham ప్రకారం 22 ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు లీలావతారాల్లో 25వ అవతారం శ్రీకృష్ణావతారం. ఈ లీలావతారాలు 22ంటిలోనూ ముఖ్యమైనవి 10 ఉన్నాయి. ఆ 10ంటిని దశావతారాలు అంటారు. దశావతారాల్లో శ్రీకృష్ణావతారం కొన్ని చోట్ల చెప్పబడింది. రామో రామచ్చ రామచ్చ యుగాలలో రెండవదైన త్రేతాయుగంలో శ్రీరాముని లోక కళ్యాణకారకునిగా, రావణాది రాక్షస శిక్షకుడిగా కీర్తించబడుతున్నాడు. నారాయణుడు ఆ తర్వాత అయిన ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు నారాయణ అవతారాల్లో పరిపూర్ణావతారకంగా కొలవబడుతున్నాడు. గీతోపదేశం ద్వారా అర్జునుడికి సత్యదర్శనం చేసి కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని ముందుకు నడిపించాడు. ఈ విధంగా భగవద్గీతను లోకానికి ఉపదేశించి శ్రీకృష్ణుడు జగద్గురువయ్యాడు. కృష్ణ అనగా నలుపని అర్థం. కృష్ణుడు నల్లని రంగు కలవాడని ఐతిహాస్యం చెబుతోంది. ఇంకా ఈ పేరుకు అనేక వివరణలున్నాయి. విష్ణు సహస్రనామ స్తోత్రంలో కృష్ణ అనే నామం 2 సార్లు వస్తుంది. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష వ్రతర్దన అని, వేద స్వాంగోజ్జత కృష్ణో దృఢ సంఘర్షణోచ్యుత. ఈ రెండు సందర్భాల్లోనూ వివిధ వ్యాఖ్యానకర్తలు వివిధ భావాలను తెలియజేశారు. తెలుగునాట పోతన శ్రీ మదాంధ్ర bagavatham అత్యంత ప్రాచుర్యం కలిగిన గ్రంథం. ఇందులో కృష్ణుని రూప స్వభావ వర్ణన అనేక పద్యాలలో ఉంటుంది. పోతన వాడిన కొన్ని వర్ణనలు: నల్లనివాడు, పద్మనయనమ్ములవాడు, నవ్వు రాజిల్లెడు మోమువాడు, మౌళి పరిసర్పిత పించమువాడు, సుధారసంబుపై జల్లెడువాడు, యధుభూషణుడు, నరసకుడు, శృంగార రత్నాకరుడు, లోకద్రోహి నరేంద్ర వంశదాహకుడు, లోకేశ్వరుడు, నిర్వాణ సంధాయకుడు, భక్తవత్సలుడు, బ్రాహ్మణ్యుండు, గోవిందుడు, పాండవులకు సఖుడు, సారథి, సచివుడు, నెయ్యం వియ్యం.
విభుడు, గురువు, దేవుడు ఇలా లెక్కలేనన్ని వర్ణనలు చేశాడు. అన్నమయ్య చెప్పిన కొన్ని వర్ణనలు: ముద్దుగారే యశోద ముంగిట ముత్యము, కాళింది పడగలపైని కప్పిన పుష్యరాగము. శ్రీకృష్ణుని జన్మచరిత్ర. లోకంలో అధర్మం ప్రబలినందున భూదేవి బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు భగవంతుడు దేవకీ వసుదేవులకు జన్మించదలిచాడు. మధురా నగరాన్ని యాదవ క్షత్రియ వంశముకు చెందిన శూరసేన మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతనికి వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకినిచ్చి వివాహం చేశారు. చెల్లెలంటే ఎంతో ప్రేమగల కంసుడు ఆమెను అత్తగారింటికి రథం మీద సాగనంపుతుంటే అశరీరవాణి దేవకి గర్భంలో పుట్టిన 8వ కుమారుడు కంసుడిని సంహరిస్తాడు అని చెబుతుంది. కంసుడు దేవకిని వసుదేవుడిని అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజును కూడా చెరసాలలో పెడతాడు. దేవకీదేవి 7వ మారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య రోహిణీ గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకికి గర్భస్రావం అయిందని అనుకుంటారు. కొన్ని రోజులకు దేవకీదేవి 8వ మారు గర్భం ధరిస్తుంది. లక్ష్మీనాథుడు దేవకీ గర్భంలో ఉండడం చూసిన దేవతలు, యక్ష కిన్నెర కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. దేవకీ గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడిగా రోహిణీ నక్షత్రయుక్తమైనప్పుడు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించాక వసుదేవుడు కృష్ణుడిని పొత్తిళ్లలో పెట్టుకుని చెరసాల బయటకు నిద్రపోతూ ఉన్న కావలి వారిని తప్పించుకొని యమునా నది వైపు బయలుదేరతాడు. యమునా నది రెండుగా చీలిపోతుంది. నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోద ప్రక్కన ఉన్న శిశువుని ప్రదేశంలో శ్రీకృష్ణుని విడిచి ఆ శిశువుని తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. కంసుడు ఆ శిశువుని తీసుకొని చంపడానికి పైకి విసరగా ఆ శిశువు 8 చేతులతో శంఖ చక్ర గదా సారంగాలతో ఆకాశంలోకి లేచి తాను యోగమాయనని, కంసుడిని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయం అవుతుంది. దేవకీ వసుదేవు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిని చేరి అక్కడ పెరిగాడు. ఈ విధంగా శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతం, బాల్యం గురించి విశేషాలు తెలియజేశాను. ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఈ విషయాలు తెలియజేస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. మధురా నగరంలో కంసుని చెరసాలలో జన్మించిన కృష్ణుడు పుట్టగానే తన తండ్రి వసుదేవునిచే రేపల్లెలోని నందినిట చేరి యశోదాదేవి ముద్దుబిడ్డగా బాల్య జీవితం గడిపాడు. పాలు తాగే ప్రాయంలో తనను చంపడానికి కంసునిచే పంపబడిన పూతనను, బుడిబుడి నడకల ప్రాయంలో శకటాసురాదులను సంహరించాడు. చిరుప్రాయంలో యశోదకు తన నోటిలో అండపిండ బ్రహ్మాండాదులను చూపి యశోదను ఆశ్చర్యచకితురాలిని చేశాడు. తోగాడే వయసులో యశోదచే నడుముకి కట్టబడిన రోలుతో రెండు మద్ది చెట్లను కూల్చి మద్ది చెట్ల రూపంలో ఉన్న గంధర్వులకు శాప విమోచన గావించాడు. అన్న బలరామునితో చేరి స్నేహితులతో గోపాలుడయ్యాడు. వేణుగానంలో అసాధారణ ప్రజ్ఞ చూపించి ఆ బాల గోపాలాన్ని మంత్రముగ్ధులను గావించాడు. కాళింది నదిలో ఉన్న కాళీయుడి తలపై నృత్యం చేసి తాండవకృష్ణుడయ్యాడు. కాళీని మదమణిచి కాళిందిని విడిచి దూరంగా పంపి వ్రేపల్లెవాసుల మన్ననలను పొందాడు. ప్రళయకాలంలో గోవర్ధనగిరిని తన చిటికిన వేలుతో ఎత్తి రేపల్లెవాసులను ఆ గిరి కిందకు చేర్చి కాపాడి రేపల్లెవాసుల మనసుల్లో భగవంతుడి స్థాయికి ఎదిగాడు. అల్లరి పనులతో అలరించి ఆపత్కాలంలో ఆదుకుని ధైర్యసాహసాలను ప్రదర్శనతో రేపల్లెని మరిపించాడు. కృష్ణుని చంపడానికి కంసుడు ఒక వ్యూహం పన్ని ఉద్ధవుని దూతగా పంపి కృష్ణ బలరాములను మధురకు రప్పించాడు. బలరామకృష్ణులు చాణూరు ముష్టికులనే మల్లులను తరువాత కంసుని వధించి తమ తాత ఉగ్రసేనుని చెరవిడిపించి అతని రాజ్యాభిషిక్తుని గావించారు. చెరలో ఉన్న తల్లిదండ్రులను వారితో పాటుగా విడిపించి ద్వారకకు చేరుకున్నారు. దేవకీ వసుదేవుల కోరికపై విద్యాభ్యాసానికి సాందీపముని ఆశ్రమం చేరుకుని అక్కడ కుచేలునితో చెలిమిని పొందారు. గురుదక్షిణగా అంతకు పూర్వమే మరణించిన గురుపుత్రుని బతికించి తెచ్చి గురువుకు సమర్పించారు. విద్యాధనంతో తమ తల్లిదండ్రుల వద్దకు చేరుకున్నారు.
దేవకీ వసుదేవులు కృష్ణుని తల్లిదండ్రులు, అన్న బలరాముడు, చెల్లి సుభద్ర. కానీ బాల్యంలో కృష్ణ బలరాములు యశోదానందుల వద్దే రేపల్లెలో పెరిగారు. శ్రీకృష్ణుని తమ్ముడు సాత్యకి.